బాగున్నారా మీరు? ఈరోజు రేపు ఉదయం నేను టిఫిన్కి అరేంజ్మెంట్ చేసుకుంటున్నాను. ఈ నైట్ మనం వాటర్లో నానబెట్టి ఉదయాన్నే మనం మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే గ్రైండర్కి వేసుకోవచ్చు. దోశ వేసుకున్నా చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్డు, హెల్దీకి మంచిది ఆరోగ్యానికి. కాబట్టి చూడండి, మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, పచ్చెనపప్పు, ఈ స్టోర్ బియ్యము, ఈ ముడి బియ్యము, ఈ ఉప్పుడు బియ్యము, ఇవి వచ్చి కొర్రలు. కాబట్టి మనం ఇవన్నీ కూడా మనం నానబెట్టి, నైట్కి నానబెట్టి శుభ్రంగా 3 మాటలు వాష్ చేసి నాలుగోసారి వాటర్ పోసి మనం నానబెట్టుకొని ఉదయాన్నే మనం మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే గ్రైండర్కైనా వేసుకోవచ్చు. వేసేటప్పుడు కొంచెం అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి మనం మిక్సీ పట్టుకుంటే దోశ చాలా సూపర్గా ఉంటుంది. రెండేది వచ్చి నేను జొన్నలు, రాగులు, సద్దలు ఇవి నేను మంచిగా కడిగి ఎండబెట్టి పొడి చేసి పెట్టుకొని ఉన్నాను. దీంతో నేను జావు కాసుకుంటాను. అయినా ఈ హెల్దీ కూడా, ఈ పిండి కూడా మనం దీంట్లో కలుపుకున్నామంటే దోశ ఇంకా బాగుంటుంది. కాబట్టి మంచి టేస్ట్గా ఉంటుంది, మంచి హెల్దీ కూడా. కాబట్టి ఈ ఐటమ్స్ అన్నీ మనం తింటే బాగుంటుంది. కాబట్టి ఈ ఐటమ్స్లన్నీ కూడా మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను రేపు మీకు దోశ వేసి మీకు నేను చూపిస్తాను. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. చేసుకొని మీరు తినండి, ఎలా ఉన్నదో చెప్పండి. చూడు ఎలాగ నానబెట్టున్నాము, అన్నీ కలర్స్ వేసి చూడు, అన్ని పప్పులు వేసి నానబెట్టాము. ఇది బాగుంటుంది. ఇప్పుడు నేను మిక్సీకి బట్టి ఇది దోశ వేసేదానికి బాగుంటుంది కాబట్టి ఇది దోశ ఎలా వేస్తామో చూపిస్తాము. చూడండి, ఇలా 4-5 అడిగి నానబెట్టి ఇప్పుడు మేము మిక్సీకి వేసుకుంటున్నాను. నేను పప్పులన్నీ వేసి దోశ వేస్తున్నాను అని చెప్పాను కదా, ఇది దోశ ఎంత బాగున్నది చూడండి, చాలా మెత్తగా మంచిగా బాగున్నది. మనం ఇలా దోశ వేసుకుంటే మనకు అన్నిటికీ ఆరోగ్యానికి మంచిది. ఎవరైనా తినచ్చు, చిన్నపిల్లలు పెద్దలు అందరూ తిన్నా మంచిది. ఇది హెల్తీ ఫుడ్ కాబట్టి మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చాయి చూడు, పలసంగా, చాలా పలసగా బాగా వచ్చాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. సరే, బాయ్.